రైట్, మనం చూస్తున్న రెండు తెలుగు రాష్ట్రాలు, అదేవిధంగా దేశంలో కూడా ఎలక్షన్స్ జరుగుతున్నాయి. కాకపోతే మనం మెయిన్గా రెండు తెలుగు రాష్ట్రాల గురించి మాట్లాడుకుంటే ఉదయం ఏడు గంటల నుంచి polling అయితే జరుగుతుంది. అక్కడక్కడ చిన్న చిన్న చెదురుమదురు ఘటనల మినహా ప్రశాంతంగా అయితే polling జరుగుతోంది. కానీ ఇప్పటి వరకు ఉన్నటువంటి ఓటింగ్ పర్సంటేజ్ బట్టి ఒక్కసారి క్యాలిక్యులేషన్స్ వేసుకుంటే టూ థౌసండ్ నైన్టీన్కి ఇప్పుడు ఉన్నటువంటి డిఫరెన్స్ ఎంతవరకు కనిపిస్తుంది, దాని ఎఫెక్ట్ ఏంటని మాట్లాడదాం. ఎస్ నరసింహరావు గారు, చూస్తున్నా నైన్టీన్ ఎలక్షన్స్ చూసాం మనం, ఇప్పుడు ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ చూస్తున్నాం. ఎంతవరకు పో ఇప్పటి వరకు నైన్ ఓ క్లాక్ వరకు మనకైతే ఈసీ ఇవ్వడం జరిగింది, అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది. దాదాపుగా టెన్ పర్సెంట్ కూడా రాలేదు ఫుల్ ఫ్లెజ్డ్గా ఓటింగ్ పర్సంటేజ్ అనేది. ఏ విధంగా చూడొచ్చు అంటారు ఈక్వేషన్స్?
మేడం, మనం భారతదేశం భూమధ్య రేఖ ఉంది. మనకు ఏప్రిల్ మే నెలల్లో విపరీతమైన ఉష్ణోగ్రతలు దగ్గర దగ్గర నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు డిగ్రీలు కూడా టచ్ అయ్యేటువంటి ఏరియాలు మన భారతదేశంలో చాలా ఉన్నాయి. మనకు అంతకుముందు చూసుకున్నట్లయితే మనం ఫుల్ టర్మ్ ఉన్నటువంటి లోక్సభ ఎన్నికలు ఏవైతున్నాయో నైన్టీన్ ఎయిటీ కానివ్వండి, నైన్టీన్ ఎయిటీ ఫోర్ కానివ్వండి, నైన్టీన్ ఎయిటీ నైన్ కానివ్వండి, నైన్టీన్ నైన్టీ నైన్ కానివ్వండి, ఇవన్నీ కూడా భారతదేశంలో ఎన్నికలన్నీ కూడా అక్టోబర్ నవంబర్లలోనే జరిగాయి. మన మొదటి ఎన్నికలన్నీ కూడా ఫుల్ టర్మ్ ఉన్నటువంటి సభకు సంబంధించినటువంటి ఎన్నికలన్నీ కూడా అక్టోబర్ నవంబర్లలోనే జరిగాయి. ఈ అక్టోబర్ నవంబర్లో జరగటం వల్ల ఏమవుతుందంటే మనకు ముందు సౌత్ స్టార్ట్ అవుతుంది. సౌత్లో మనం సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్లో మనకు ఒక రకమైనటువంటి వాతావరణం ఉంటుంది. అక్కడ నార్త్లో ఇంకో రకమైనటువంటి అట్మా అట్మాస్ఫియర్, వాళ్లకు వీళ్లకు అందరికీ అనువైనటువంటి ప్రదేశం మనకు కాలం మనకు అక్టోబర్ నవంబర్ డిసెంబర్ నెలలు. కానీ రెండు వేల నాలుగుకి వచ్చే వరకు ఏమైందంటే రెండు వేల నాలుగు అంటే తొంభై తొమ్మిది వరకు మనకు తొంభై తొమ్మిది తొంభై రెండు అప్పుడు అన్ని ప్రభుత్వాలన్నీ రెండు నెలలు రెండున్నర నెలలు దేవగౌడ గుజ్రాల్ ఇవన్నీ ఉండేవి. వాటికి ఒక ఎన్నికలకు ఎప్పుడు ప్రభుత్వం కూలిపోతే అప్పుడు ఎన్నికలు వచ్చేవి. తొంభై తొమ్మిది వాజ్పేయి గారు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ టర్మ్ కూలకుండా చివరి వరకు ఉంది. చివరి వరకు ఉన్నప్పుడు మళ్ళీ రెండు వేల నాలుగులో ఎన్నికలు జరగాలి, రెండు వేల నాలుగు అక్టోబర్ నవంబర్లో జరగాలి. కానీ అక్కడ ఏమైందంటే అప్పుడు రెండు వేల మూడవ సంవత్సరంలో అలిపిరిలో చంద్రబాబు నాయుడు గారికి యాక్సిడెంట్ జరగగానే ఆ ఎన్నికలను ఏం చేశారంటే వాళ్ళు కొంచెం ముందుకు తీసుకొచ్చారు. వాళ్ళేమో బీజేపీ వాళ్ళేమో దేశవ్యాప్తంగా ఇండియా షైనింగ్ అనేటువంటి ఒక నినాదం తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు ఏమో నాకు అలిపిరిలో ప్రమాదం జరగగానే నాకు ఏదన్నా అది కొంచెం ప్రత్యేకమైనటువంటి అడ్వాంటేజ్ అవుతుందేమో అని చెప్పేసి ఎన్నికలను ఒక ఆరు నెలలు ముందుకు జరిపారు.
అడ్వాంటేజ్ అయితే ఏమో అని
ఆ ఆరు నెలలు ముందుకు జరిపిన తర్వాత ఏమైందంటే దేశంలో రెండు వేల నాలుగు నుంచి ఎన్నికలన్నీ కూడా మళ్ళీ మేలోనే వస్తున్నాయి.
ముందస్తు ఎలక్షన్స్కి వెళ్ళారు,
మొత్తంగా చూసినట్లయితే వాతావరణంలో అంటే పర్యావరణంలో వచ్చేటువంటి మార్పులు చూసినట్లయితే ఏ ఏడుకు ఆ ఏడు ఉష్ణోగ్రతలు అనేటువంటివి పెరుగుతున్నాయి.
పెరుగుతున్నాయి.
ఈ పెరుగుతున్నటువంటి వాతావరణానికి మన వసతులు, మన ఏర్పాట్లు కూడా చూస్తున్నట్లయితే ఎన్నికల కమిషన్ మనమే చూస్తున్నాం. ఇంకా కొన్ని చోట్ల ఈవీఎం మొరాయింపు అంటున్నారు, కొన్ని చోట్ల ఇంకా పవర్ లేదు అంటున్నారు, కొన్ని చోట్ల సిబ్బంది సరిగా వ్యవహరించట్లేదు అంటున్నారు.
అవును,
రకరకాల కారణాలు ఉన్నాయి. కొన్ని చోట్ల వర్షాన్ని బడి టెంట్లన్నీ కూడా ఇదైపోయాయి. అంటే అటు వర్షం వచ్చింది, ఇటు ఎండ ఎక్కువగా ఉంది. ఈ రెండు ఇవన్నిటి సమతుల్యాల మధ్య ఓటరు కూడా ఒక నిరాసక్తత కనప. రెండో విషయం ఏంటంటే నిన్న మొన్న రెండు రోజులు సెలవులు, నిన్న మొన్న రెండు రోజులు సెలవు, హాలిడే భావించేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు.
అవును, సో హాలిడేగా భావించే వాళ్ళు కూడా అదొక ప్లస్ పాయింట్.
ఇట్లా అనేక రకాలైనటువంటి కార్లు మన ప్రభుత్వం, ఎన్నికల సంఘాలు ఎంత అలర్ట్నెస్ చేస్తున్నప్పటికీ ముందుకు నుంచి కూడా కరెక్ట్గా ఆ టైంకి వచ్చే వరకు వ్యవస్థలో ఉన్నటువంటి కొన్ని లోపాలు కానివ్వండి, లేకపోతే నిరాసక్తత కానివ్వండి, ఈ కారణం ఏమైనా ఈ ఎండాకాలం ఇప్పుడు మనం పది గంటలకు వచ్చే వరకు దాదాపు ఒక twenty twenty five percent polling అయిపోయి ఉండాలి.
Okay, yes మాట్లాడదాం నరసింహరావు గారు. ఎస్ కేటీఆర్ మాట్లాడుతున్నారు, కూడా లైవ్ చూద్దాం.
మరి.